Hello spicy lovers, welcome back to our channel Revathi Spicy Tales. ఈరోజు అనుకోకుండా మేము డిన్నర్ బయట ప్లాన్ చేసుకోవాల్సి వచ్చింది. ఈరోజు మా ఇద్దరికి డ్యూటీస్ నుంచి రావడం లేట్ అవ్వడంతో మేము డిన్నర్ బయటే తినేద్దాం అనుకున్నాం. మీకు చాలాసార్లు చెప్పాను, మేము ఎప్పుడైనా బయటకి ఏం ఆలోచించకుండా సడన్గా ఒక రెస్టారెంట్కి వెళ్ళాల్సి వస్తే మేమైతే చూస్ చేసుకునేది arabian nights. మాకు దగ్గరలో ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అండ్ రేట్స్ కూడా రీజనబుల్గా ఉంటాయి. అందుకే మేమైతే ఇదే చూస్ చేసుకుంటాం ఆల్మోస్ట్.
అయ్యో!
నాకు వీళ్ళ దగ్గర స్టార్టర్స్ నుంచి మెయిన్ కోర్స్ వరకు నాన్ వెజ్లో అన్ని ఐటమ్స్ కూడా చాలా ఇష్టం.
మా ఆయన రెడీగా
ఆల్మోస్ట్ ట్రై చేసాం అన్నీ కూడా.
యుద్ధానికి సిద్ధమవుతున్నావు.
మా ఆయనకి ఫుడ్ వచ్చాక ఇంక నేను ఎంత పిలిచినా పట్టించుకోరు. తక్కువ బడ్జెట్లో మనకి ఎప్పుడైనా టేస్టీ ఫుడ్ తినాలనిపిస్తే నేనైతే ఇది సజెస్ట్ చేస్తా.
బావ తాగు బావ అది.
నాకు మెయిన్లీ ఇక్కడ స్టార్టర్స్లో వెట్ ఐటమ్స్ అంటే చాలా ఇష్టం.
తాగేకు జస్ట్.
మోస్ట్లీ చికెన్ మెజెస్టిక్స్ అయితే చాలా బాగుంటుంది.
ఓకేనా?
మేము ఒక ఫుల్ ప్లేట్ తీసుకొని వన్ బై టూ చేసుకుంటాం.
ఇప్పుడు నాకు
ఆల్మోస్ట్ స్టమక్ ఫిల్ అయిపోతుంది అప్పటికే. నాకైతే మా హస్బెండ్ ఫుడ్ వచ్చిన తర్వాత ఓన్లీ ఫైవ్ మినిట్సే టైం ఇస్తారు. ఈ ఫైవ్ మినిట్స్ గ్యాప్లో నువ్వు వీడియోస్ తీసుకున్నావా ఓకే, లేదు లేదు అంటే నేను వీడియోస్ తీసేలోగా ఇంకా ఫుడ్డే ఉండదు అక్కడ.
బావ
అండ్ మేము ఇప్పటి వరకు చాలా మండీస్కి అయితే వెళ్ళాం. మాకు ఎక్కడ కూడా జ్యూసీ మండీ అంటే పెద్దగా నచ్చేది కాదు. కానీ for the first time Arabian నైట్స్లో మేము జ్యూసీ మండీ ట్రై చేసాం. అప్పటి నుంచి దానికి నేను ఫేవరెట్ అయిపోయా. ఇక్కడ వీళ్ళు సర్వ్ చేసే ప్లేట్స్ కూడా కొంచెం వెరైటీగానే ఉంటాయి. అండ్ ఫైనల్లీ మా డిన్నర్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది.
స్టా ఎవరో చెప్పారు నాన్న.
అండ్ నేను ఎప్పుడు ఏ రెస్టారెంట్కి వెళ్ళినా మర్చిపోకుండా తీసుకొచ్చేది ఏమైనా ఉంది అంటే ఈ సోప్ అన్నమాట. ఎందుకు వదిలేయాలి, we are paying no.
బాగా తీస్తున్నావు.
ఇంకా మేము బిల్ పే చేసుకొని ఇంటికి స్టార్ట్ అయిపోయాం. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please subscribe to my channel Revathi Spicy Tales.